జంక్షన్ తీసేసుకో.
ఇక
కేజీ చీరల ప్రారంభ ధర కేవలం 150 రూపాయలు మాత్రమే. ఇంకా శారీ, ఉమెన్స్ వేర్, మెన్స్ వేర్, kids వేర్లపై 66% వరకు భారీ తగ్గింపు.
ఎక్కడున్నామా?
కాకినాడ వెళ్తున్నాము. కాకినాడ వెళ్తున్నాము. ఈ పాటికి కాకినాడ స్టేషన్లో దిగిపోవాల్సింది, కానీ ట్రైన్ లేటు, రాజమండ్రి వచ్చింది. కాకినాడ వెళ్ళేసరికి ఇంకెంత టైం అయిద్దో తెలియదు. మా బీభత్సంగా ఆకలేస్తుంది.
అదే ఉంది తిన్నారంగా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసేస్తాను. ఈరోజు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కాకినాడ అయితే రావాల్సి వచ్చింది. ఇప్పుడైతే ప్రజెంట్ మనం కాకినాడలో ఉన్నాము. ఫుల్ వర్షం పడుతుంది. చుట్టాలింటికి అయితే వచ్చాము. ట్రైన్ లేట్ అవ్వడం వల్ల, ఫుల్ వర్షం పడడం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ రూమ్ అనేది తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం రూమ్ అయితే తీసుకున్నాము. టైం అయితే 12 దాటిపోయింది, అర్ధరాత్రి 12 దాటింది. ఇప్పుడే జస్ట్ వచ్చాము, రూమ్లో అడుగు పెట్టాము, ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఏదో ఒకటి తినాలి, బాగా ఆకలేసేస్తుంది. మళ్ళీ తెల్లారుజామున అటు మట్లపాలెం వెళ్తున్నాము. ఇంకా అది ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఏదో ఒకటి తినేద్దాము, బాగా ఫుల్గా ఆకలేసేస్తుంది. 8ంటికా నుంచి స్టార్ట్ అయింది ఆకలి. ఆ ట్రైన్లో కూడా ఏమి రాలేదు. 10ంటికి రావాల్సిన ట్రైన్ కాకినాడకి 11:30, పావుదకు 12ంటికి వచ్చింది ట్రైన్. లక్కీగా రూమ్స్ పక్కనే ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేకుంటే ఊరంతా తిరగాల్సి వచ్చేది. ఫుడ్ కూడా దొరుకుతాయేమో అనుకున్నాను, ఇంకా బయట మామూలుగా మీల్స్ అయితే ఏం దొరకలేదు. ఏదో ఫ్రైడ్ రైస్ ఉందని చెప్పేసి అన్నారు. ఇంకా ఫ్రైడ్ రైసే కట్టించుకొచ్చాం. మరి అది ఎలా ఉందో ఏంటో మనకు తెలియదు. బయట ఫ్రైడ్ రైస్ తినాలంటేనే కొంచెం మనకి కంగారు, అందుట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే కొంచెం ఆలోచించాలి. రూమ్ ఇదే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఈ లోపల నేను పిల్లలకి టిఫిన్ పెడతాను.
ఫ్రైడ్ రైస్ అవుతుంది.
కూర్చోండి డాడీ.
మమ్మీ ఎక్స్ట్రా బెడ్ తీసుకురాలా?
అమ్మ
Extra bed.
వెళ్ళాడు.
వెళ్ళారు, తీసుకొస్తాను.
చాలా పెద్ద తలుపు ఇస్తారు మనకైతే స్థానం మీద.
నేను ఏంటో అనుకుంటున్నాను నేను.
మా మమ్మీ సేఫ్టీ పిన్ లేక చాలా తిప్పలు పడుతుంది.
ఎట్లా తీయాలి?
పిల్లలు ఇద్దరిని వేసుకుని వచ్చాను.
ఆగాగు, బండి తాళం ఉందిగా.
కాదు, పిల్లలు ఇద్దరిని వేసుకుని వచ్చాను. వీళ్ళిద్దరు నన్ను ఒక ఆట ఆడుకుంటున్నారు.
వచ్చి
అబ్బా అది కూడా తీసుకుందా?
వాడు ఫుల్ కావాల్సిన సింగిల్ ఇస్తాడు, నేను మాంసం చేస్తాడు.
ఏమో ఆ టయానికి నేను చదవను ఉంది.
మొత్తం అన్నీ మూసేసి కడిగేసుకుంటున్నారు వాళ్ళు.
ఇంకోటి రెడీగా ఉన్నారు.
పాపం వాళ్ళ ఇంటికి పార్సల్ తీసుకెళ్దాం అనుకున్నాను, మనకి ఇస్తారు.
చికెనామా?
కాదు నాన్న, చికెన్ చికెన్.
చికెనామా?
ఫోన్లో దేవుడా రక్షించావు.
చికెన్ లేదే ముద్ద కదా మళ్ళీ మా అమ్మకైతే.
నీ నిజమే,
చికెనా?
చికెనే.
ఇంకే దేవుడు
ఎక్కిన కాడి నుంచి చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అంటున్నారుగా, అందుకని దేవుడు చికెన్ ఫ్రైడ్ రైస్.
మైకి నీ ఫోన్ ఏదిరా? నీ ఫోన్ ఏదిరా మైకి?
ఎందుకు
టైం చూసుకుంటున్నా. ఏదైతే వాల్పేపర్ బాగుంటుంది.
అక్కడ ఉంది.
అరే రండిరా.
దెయ్యాల టైంలో మా అమ్మ ఎక్కడి నుంచి చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చి చికెన్ ఫ్రైడ్ రైస్ తింటుంది. నాలుగెందుకు ముగ్గురే ఉన్నాం మనం.
నలుగురం రా. ముగ్గురు ఎక్కడ? ఫ్రైడ్ రైస్ తింటున్నాం.
చికెన్
అంత బీభత్సమైన ఆకలేస్తుంది.
Chicken fried rice.
బాగుందని చెప్పలేను, బాగోలేదని చెప్పలేను, అలా ఉంది ఫ్రైడ్ రైస్. ఆకలి మంటకి ఇదే అమృతం.
ఎన్ని పాయింట్స్ రా మైకి?
ఆకలి రుచి ఎరగదు.
నిద్ర సుఖం ఎరగదు.
నేను మధ్యాహ్నం ఏం తినలేదు, ఆకలి మీద ఉన్నా కాబట్టి 10 పాయింట్స్ 8 ఇచ్చినా ఎక్కువే, 9 ఇచ్చినా ఎక్కువే.
ఏం మాట్లాడట్లేదు, మాటలు కూడా లేవు.
ఓ మమ్మీ
నేనైతే 6 ఇస్తా.
నువ్వు తాత పాయింట్స్ 70.
20.
100కి.
100కా?
మీరెంత ఇస్తారో కామెంట్ చేయండి. నేను టేస్ట్ చేయలేదు కానీ చెప్పమాకండి, చూసి చెప్పేయాలి మీరు.
ఇప్పుడైతే తెల్లారుజామున 2:30 అయింది. జస్ట్ ఒక గంట, గంటన్నర నడుము వాల్చుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇంకా లెగిసి కొంచెం అలా ఫ్రెష్ అప్ అయ్యి మట్లపాలెం సంతకి వెళ్ళాలి. 3ంటికల్లా స్టార్ట్ అయిపోద్ది అని చెప్తున్నారు. మా మూడింటికాడ నుంచి 5 లోపల మొత్తం అయిపోయిద్ది అని చెప్తున్నారు. మనము ఇక్కడి నుంచి బయలుదేరాలంటే కనీసం 2:45 3ంటికల్లా బయలుదేరిపోవాలి. అప్పుడే మనం ఆ MatlapalemSanta అనేది చూడగలుగుతాము. మరి ఇక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్లు లేదంటే 18 కిలోమీటర్లు అలా చెప్తున్నారు. మనకి బయట లైట్గా తుప్పర పడుతుంది, వర్షంలాగా వర్షం పడుతుంది, బయట వర్షం పడుతుంది, సన్న తుప్పరలా పడుతుంది. మరి మనకి ఎంత టైం అయిద్దో తెలీదు. ఆల్రెడీ ఇంకా పిల్లలు లెగవలేదు. ఇక నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి పిల్లల్ని లేపి MatlapalemSantaకి వెళ్ళిపోతాను.
ఎలా ఉన్నాయి శాంపిల్?
నాన్న తిట్టుకొని.
MatlapalemSanta అయితే ఇప్పుడే స్టార్ట్ అవ్వలేదు ఇంకా. ఇప్పుడే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. చూడండి ఆటోల్లో. మేము స్టార్ట్ అయిపోయిందేమోనని ఆవేశపడిపోయి వచ్చేసాము, కానీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. MatlapalemSantaకైతే వచ్చాము ఇప్పుడు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడే నేను అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది.
అలా చెప్తే ఇంకెందుకు బయట
నెయ్యి
ఏం రొయ్యండి ఇది? టైగర్ రొయ్య.
అలా 4000 ఇవ్వండి. 2000 అన్న పాడు. 2000, 2000, 2 2000 అవుతుంది.
గుడ్డు పీతలా? ఎంత కేజీ?
కేజీ లెక్క.
కేజీ లెక్క బకెట్.
ప్యాకెట్ 900, ప్యాకెట్ 900.
బకెట్ 900. ఏం రొయ్యలు? చాకు రొయ్యలు. బకెట్ 900 అంట. కిలోలా? ఎంత?
200 బకెట్.
బకెట్ 200.
ఇదిగో ఈ బకెట్ 200.
ఇవి పులుసు పెట్టుకుంటారా, ఫ్రై చేసుకుంటారా?
పులుసు పెట్టుకుంటారు, ఫ్రై చేసుకుంటారు, ఎగిరి పని చేయి.
ఫ్రైకి ఎగిరికి బాబు.
ఇలా.
సముద్రది.
ఆహా, ఎంతండి?
ఎన్ని కావాలి మీకు?
ఎంతకి ఇస్తారా అంటున్నా.
అది ఎన్ని చేపలు కావాలని ఐడియా ఉండాలి కదా మీకు.
అంటే బకెట్లు ఇస్తారా, కేజీ లెక్కలు?
బకెట్ లెక్క కదండి, పీసు లెక్క.
పీసులు లెక్క. ఇక్కడి నుంచి మొదలుకొని ఆ బారు వరకు మొత్తం పీతలే పీతలే హోల్సేల్ రేట్లు అమ్మేస్తున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు అనమాట.
ఒక్కొక్క పీత 30 రూపాయలు అంట.
అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. వర్షం పడడం వల్ల కొంచెం లేట్ అయిందనమాట.
చూపెడతాను, చూపెడతాను, చూపెడతానండి.
గండ్లు గండి గండ్లు రాగండి కాదు, రాగండ్లనా?
రాగండ్లు
నీకు నచ్చితేనే, నీకు నచ్చకుండా నేను ఏమేమి
రాగండ్లే.
లోడ్ దిగుతున్నాయి చూడండి, బల్క్లో దిగుతున్నాయి చేపలు లోడు. సంత అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు లోడ్ దించుకొని మొత్తం అంతా సెట్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఇళ్ళమ్మట అమ్ముకుండే వాళ్ళు, హోటల్స్ వాళ్ళు ఇలా బల్క్గా కొనుక్కుని వెళ్తారనమాట.
చూడు, చూడు, 28. అది అది తెలుగే తెలుస్తలేదు. అది అన్ని అయ్యా అలా ఉన్నాయి. ఆడికి 300, ఇయ్యో 300 తీసుకొచ్చావు. అన్నీ కలిపేస్తున్నారు. ఏంటి చూసుకోరా నడు. అన్నీ చేపలు కూడా చేపలు చూడు, అవి చూడు.
ఇవన్నీ బల్క్గా ఎంత అండి? ఇవన్నీ బల్క్గా ఎంత? ఎంత? 1300. 10 కేజీలు 1300. ఇది మోసు ఎన్ని కేజీలు ఉండిద్ది?
అది మోసం. 3 కేజీలు, 3 కేజీలు.
ఎంత పడిద్దండి ఇది సుమారు?
కేజీ 140 అండి.
కేజీ 140.
కేజీ 300 సార్.
అవి నెత్తల బకెట్ 200 అంట. ఈ సొరచేపల 300 కేజీ అండి. 300 కేజీ 300 సొరచేపలు.
అన్ని కలిపి మిక్సింగ్ అండి.
ఎంత అండి బకెట్?
150.
150.
కేజీ లెక్క ఎంత? కేజీ 100?
కేజీ 100 చందువాలు. స్టార్టింగ్ పీతలు పెట్టారు, మధ్యలో చేపలు పెట్టారు, ఈ చివరికేమో రొయ్యలు పెట్టారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి పెట్టారు. మొత్తం మిక్సింగ్ కాకోకుండా చక్కగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ లాగా సెట్ చేసుకున్నారు. సంత ఖాళీ లేదు చూడండి ఎంత రష్గా ఉందో.
భయా.
రొయ్యి పెద్దది, పెద్ద రొయ్యి.
ఏం చేపండి
శీలావతి తొందు.
ఇది?
శీలావతి.
శీలావత. ఇవి 600. చింత చిగురు. ఇక్కడ చేపలే కాదు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ అమ్ముతున్నారు.